Tenali municipal కార్యాలయంలో కమిషనర్ ఛాంబర్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి 3 అర్జీలు వచ్చినట్లు కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలిపారు. వీటిని వెంటనే పరిష్కరిస్తామని ఆయన తెలియజేశారు. మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఛాంబర్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి సంబంధించి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించి 2 సమస్యలు వచ్చాయని, అలాగే వెల్ఫేర్కు సంబంధించి ఒకటి వచ్చిందని కమిషనర్ మహాలక్ష్మీపతి తెలియజేశారు. వీటిని వెంటనే పరిష్కరిస్తామని చెబుతూ వర్షాలు కురవడం, మరలా ఆగిపోవడం జరుగుతున్న తరుణంలో సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలని అన్నారు. ప్రజలు సైడ్ కాలువల్లోనూ రోడ్లపై వ్యర్థాలను వేయవద్దని కమిషనర్ ఈ సందర్భంగా సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు tenali పురపాలక సంఘం నందు గ్రీవెన్స్ పీజీఆర్ఎస్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఇంజనీరింగ్ విభాగం సంబంధించినటువంటి రెండు, ఒకటి ఏమన్నా వెల్ఫేర్ సంబంధించినటువంటి ఒక అర్జీ మాత్రమే ఈరోజు రావడం జరిగింది. దాన్ని వెంటనే వాటిని ఈరోజే వెంటనే ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించినవి కానివ్వండి, గ్రీవెన్స్ కానీ వెంటనే తగు చర్యలు తీసుకుంటాము. అలాగే పట్టణంలో ప్రస్తుతానికి వాతావరణం వర్షం పడుతూ కొద్దిగా వర్షాల వల్ల ప్రభావితం ఉంటుంది కాబట్టి సీజనల్ వ్యాధులు వ్యాపించడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. మున్సిపాలిటీ ద్వారా ప్రతి డ్రైన్ క్లీన్ చేయించడం, ఎక్కడా చెత్తలు లేకుండా తగు చర్యలు తీసుకున్నాం. యుద్ధ ప్రాతిపదిక మీద ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. దయచేసి మీరు కూడా కాలువల్లో కానివ్వండి, రోడ్ల మీద కానీ వ్యర్థాలు వేయకండి. మీ ఆరోగ్య భద్రత మీ చేతుల్లోనే ఉంది. అలాగే మేము కూడా దాన్ని పరిరక్షిస్తున్నప్పుడు మాకు కూడా కొంత సౌలభ్యంగా ఉండాలి అంటే మీరు వ్యర్థాలు మురుగు కాలువల్లో కానీ రోడ్లపైన కానీ వేయకండి. ప్రతిరోజు door to door collection with సెగ్రిగేషన్తో జరుగుతూ ఉంది. ఇంటికి వచ్చేటటువంటి వాహనాలకు చెత్తలు ఇవ్వండి. ఇంట్లో ఇళ్ళ ఆవరణలో కూడా ఎక్కడ చెత్తలు నిల్వ చేసుకోకండి. మీకున్నటువంటి నీటికి సంబంధించినటువంటి మీ ప్రాంతాలు, మీ ఇంటి పరిసరాల్లో నీరు ఎక్కడ నిల్వ లేకుండా ఉంచుకోండి. మీరు వేడి నీళ్ళు చల్లార్చుకొని తాగండి. అలాగే ఆహార పదార్థాలు కూడా రోడ్డు మార్జిలు అమ్మితే వాళ్ళ మీద కూడా మేము ఆల్రెడీ హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టినటువంటి ఆహారాలు పిల్లలు కానీ మీరు కానీ భుజించకుండా జాగ్రత్తగా ఉంటే మనం ఎటువంటి అనారోగ్యాలకు కారణభూతులు కాకుండా చాలా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ మనవి చేస్తూ, దయచేసి మురికి కాలువలందు రోడ్ల మీద చెత్తలు వేయొద్దు. మున్సిపాలిటీ వారి వాహనాలు అందే మాత్రమే మీ చెత్తలు అందించండి. మంచి ఆరోగ్యాన్ని పొందటానికి మీ అందరూ కూడా ఉండాలని చెప్పని మీ అందరినీ మనస్ఫూర్తిగా.